Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా ఊపందుకుంది. సింహాన్ని లాకప్ చేసినట్లు రాజమౌళి పెట్టిన వీడియో, దానికి వాడిన ఆడియో మొత్తంగా ఈ దర్శకుడిని సైకోగా ఫీల్ అయ్యేలా చేస్తోంది. 24 గంటల్లో లక్షల్లో కమెంట్లు, దాంతోపాటు తీయని తిట్లు ఇలా పెరిగిపోతూనే ఉన్నాయి. మహేష్ బాబు పాస్పోర్ట్ లాక్కుని రాజమౌళి పైశాచిక ఆనందం పొందుతున్నాడా? ఆ ఆనందాన్ని డీకోడ్ చేస్తే తన సినిమాలో ఎవరైనా బానిసలే అన్న మీనింగ్ వస్తోందా? పోకిరి డైలాగ్ని ట్వీట్ చేసి మహేష్ బాబు తన సంతోషాన్ని వ్యక్తపరిచాడు. ప్రియాంక చోప్రా ఫైనల్లీ అంటూ తన కన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది. అంతవరకు బాగానే ఉంది. కానీ రాజమౌళి ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఏం చేశాడు, ఇంకా ఏం చేయబోతున్నాడు అన్న విషయాలు కేవలం ఒక్కటంటే ఒక్క వీడియోతోనే రివీల్ అయ్యాయి. అవేంటి, ఎందుకు ఫిలిం టీం వదిలిన క్లూస్ ఏంటి? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా సీక్రెట్గా మొదలైంది. యుఎస్ నుంచి బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా వచ్చి ఫోటోషూట్ను పూర్తి చేసి గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతోంది. కట్ చేస్తే ఓ పాస్పోర్ట్ పట్టుకుని సింహాన్ని బంధించిన ఫోటో ముందు సైకోలా నవ్వి షాక్ ఇచ్చాడు డైరెక్టర్ రాజమౌళి. మళ్ళీ దీనికి క్యాప్చర్ అని ట్వీట్ చేశాడు. ఇక్కడే చాలా పెద్ద క్లూని, అది కూడా పెద్ద సినిమా అప్డేట్ని ఇచ్చాడన్నారు. అంతలోనే ఫన్నీ ట్రోలింగ్ మొదలైంది. ఇంతకీ వీడియోలో రాజమౌళి వదిలిన క్లూలు, దానికి జనాల రియాక్షన్స్, ఫైనల్గా కన్ఫర్మ్ అయిన అంశాలేంటో చూస్తే, ముందు ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు పాస్పోర్ట్ని తన దగ్గర లాక్ చేసి సింహం లాంటి హీరోని బంధించేసా అన్నట్టు సిగ్నల్ ఇచ్చాడు రాజమౌళి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ స్పైడర్లో సైకో విలన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని దీనికి వాడారు. అంటే అందులో అంతా చస్తుంటే విలన్ పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు. అలానే మహేష్ ఫ్యాన్స్ని ఇలానే ఇబ్బంది పెడుతూ జక్కన్న ఆనందం పొందుతున్నాడా? ఎందుకంటే రాజమౌళి సినిమాకి ఏ హీరో కమిట్ అయినా ఏళ్లకేళ్లు సెట్స్కే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. దీనికి తోడు ఓ పట్టాన అప్డేట్స్ ఇవ్వకుండా హీరోల ఫ్యాన్స్ని రాజమౌళి ఏడిపిస్తుంటాడు. అదే ఇక్కడ మరోసారి తన వీడియోలో చూపించాడు దర్శక ధీరుడు. ఇక ఒక్కసారి కమిట్ అయితే తన మాట తానే వినని మహేష్ ఫైనల్లీ అంటూ ప్రియాంక ఈ సినిమాలో వాళ్ళ కాంబినేషన్ని కన్ఫర్మ్ చేసేశారు. ఇక ట్రిబుల్ ఆర్లో కంటే కూడా ఎక్కువ యానిమల్స్ ఇందులో వాడబోతున్నట్లు రాజమౌళి ఎప్పుడో తేల్చేశాడు. అందులో భాగంగా సింహంతో వీడియో షురూ చేసినట్టున్నాడు. ఇక హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ లాంటి పాత్ర ప్రేరణతో హీరో కనిపిస్తాడు. కానీ తానేం ప్రొఫెసర్ పాత్రలో కాకుండా కౌబాయ్ టైం పీరియడ్లో ఈ సినిమా నడుస్తుందట. ఏకంగా 8 గెటప్స్లో హీరో కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. దానికి తన వీడియోలో సింహాన్ని 4 ఇనుప చువ్వలతో బంధించేలా డిజైన్ చేశారు. అంటే 4 × 2 8. ఫైనల్గా ఫస్ట్ హాఫ్లో 4 గెటప్లు, ఈ సినిమా రెండో భాగంలో మరో 4 గెటప్స్తో మహేష్ కనిపించే అవకాశం ఉందంటున్నారు. ఇక ప్రియాంక చోప్రాతో పాటు ఇండోనేషియా లేడీ చెల్సియా ఉంటుంది. కానీ తాను సెకండ్ పార్ట్కే పరిమితం అవుతుందని తెలుస్తోంది. ఈ మూవీ మ్యూజిక్ సెట్టింగ్స్ కూడా పూర్తయినట్లుగా తెలుస్తోంది.